అందరికీ ఈరోజు కార్తీక మాసం ఫోర్త్ సోమవారం అనేసి ఈరోజు ఫోర్ ఓ క్లాక్కి లేచి ఇల్లంతా శుభ్రంగా తుడిచి కడిగేసి బయట కూడా కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసేసుకున్నాను. ఈరోజు కార్తీక మాసం నాలుగో సోమవారం రోజు పులిహోర చేసేసుకుంటే చాలా మంచిది అనేసి ఈరోజు నేను పులిహోర అయితే నైవేద్యంగా చేస్తున్నాను. మీరే చూడండి. అంటే ముందు నా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూసేసేయండి. వీడియోకి వెళ్ళిపోదాం. అయితే రైస్ పెట్టేసేసాను. ఇక్కడేమో తాలింపులోకి పచ్చిమిర్చి, క్యారెట్ తురుము పట్టేసేసాను. ఇక్కడైతే చింతపండునైతే నానబెట్టేసేసుకున్నాను. ఈరోజు చింతపండు పులిహోర అయితే చేసేస్తున్నాను. ఇంకా ఒక గిన్నె తీసుకొని వేడి వేడి అన్నాన్ని ఆ గిన్నెలో వేసేసి చక్కగా ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా అన్నాన్ని ఇలాగా అంతా తీసేసుకొని పొడి పొడిగా ఉండాలంటే కొంచెం నూనె అయితే వేసేసుకొని చక్కగా ఆరపెట్టుకోవాలి. ఆరపెట్టుకునే లోపు తాలింపు అయితే వేసేసుకోవాలి. అసలు నాలుగో సోమవారం రోజు చింతపండు పులిహోర ఎందుకు చేస్తారో ఏంటో చెప్తాను వినండి. నాలుగో సోమవారం రోజు కార్తీక మాసం నాలుగో సోమవారం రోజైతే చింతపండు పులిహోర చేసుకుంటే ఐశ్వర్యం, దీర్ఘకాలిక శాంతి అయితే ఉంటుంది. అందుకనేసి అయితే ఈరోజు చింతపండు పులిహోర అయితే చేసేసుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు నాలుగు రకాల ప్రసాదాలు అయితే చేసేసుకున్నాను. ఇంకా ఈ నాలుగో సోమవారం రోజు కూడా చింతపండు పులిహోర చేసుకుంటే చాలా మంచిది అనేసేసరికి ఇంకా చక్కగా నేను చింతపండు పులిహోర అయితే కలుపుకుంటున్నాను. పొద్దున్నే ఇల్లంతా శుద్ధి చేసేసుకొని చక్కగా ఇంకా స్నానం అయి చేసిన తర్వాత పులిహోర అయితే పులిహోర కోసం అయితే అన్నం అయితే పెట్టేసేసుకుంటున్నాను. పెట్టేసుకొని అన్నం ఉడికిన తర్వాత అన్నాన్ని ఇలా తీసేసుకొని చల్లార్చుకుంటున్నాను. ఇంకా అన్నం పొడి పొడిలాడుతుండడానికి కొంచెం నూనె అయితే వేసేసుకోండి. కొంచెం మనకి అన్నం మెత్తపడ్డా కానీ బాగా పలుకు పలుకుమంటూ చాలా బాగుండిద్ది నూనె వేసుకుంటే. తర్వాత సాల్ట్ ఒక స్పూన్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అలా స్పూన్ అయితే వేసేసుకొని చక్కగా ఈవెన్గా అంతా ఉప్పు అంతా ఆయిల్ అన్నం అంతా మంచిగా అబ్జర్వ్ చేసుకునేంతసేపు చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మంచిగా ఉప్పు నూనె అనేది అన్నానికి పట్టేసి బాగా పలుకు పలుకుమంటూ మంచిగా పులిహోర అయితే టేస్ట్ బాగుండిద్ది. ఇంకా తర్వాత చింతపండు ముందుగా ఉడకబెట్టేసుకొని కొంచెం చల్లార్చుకోవాలి. చల్లార్ చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో అయితే ఆ చింతపండునైతే వేసేసుకొని మెత్తటి గుజ్జులాగా చేసేసుకోవాలి. మెత్తటి గుజ్జులాగా చేసేసుకొని ఇంకా అది కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. ముందుగా చాప్ చేసేసుకోవాలి. చిల్లీసు, క్యారెట్ తురుము కూడా పట్టేసుకున్నాను. ఇంకా తురుము పట్టేసేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి అయితే పెట్టేసేసుకున్నాను. ఎక్కువ అయితే కాదు కదా అన్నము, ఒక సోలే చేశాను. ఇంకా ఆ అన్నంలోకి త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆ కడాయిలో ఆయిల్ పోసేసుకొని తాలింపు గింజలు అయితే వేసేసుకుంటున్నాను. తాలింపు గింజలు ఇంకా ఎండుమిర్చి కూడా వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇంకా ముందుగా చాప్ చేసుకున్న చిల్లీసు ఇంకా క్యారెట్ తురుము అయితే నూనెలో వేయాల్సిన అవసరం లేదండి. ముందుగా చాప్ చేసుకున్న చిల్లీస్ అయితే వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకుంటూ ఉండాలి. ఇంకా కొన్ని అయితే ఇంకా శనగిత్తనాలు తీసుకొని వేసేసుకున్నాను. నేనైతే గుప్పుడే శనగిత్తనాలు అయితే వేసేసుకున్నాను. పులిహోరలో ఎట్లా అయినా సరే శనగిత్తనాలు వేసే టేస్ట్ మాత్రం సూపర్ ఉండిద్ది. నేనైతే పులిహోరలో శనగిత్తనాలు అయితే ఎక్కువగానే వేసేసుకుంటానండి. ఇంక ఇలాగా శనగిత్తనాలు అయితే వేసేసుకుంటున్నాను. ఒక గుప్పెడు వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకుంటే క్రంచీగా బాగా టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. ఇంక ఇలా అయితే చక్కగా వేసేసుకొని శనగిత్తనాలు ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేయించుకోవాలి. ఇంకా కల తిప్పుకుంటూ ఉండాలి. ఈ పచ్చిమిర్చి శనగిత్తనాలు వేగేసరికి ముందుగా తురుము పెట్టేసేసుకున్న క్యారెట్ తురుమునైతే అన్నంలో వేసేసుకోవాలి. అన్నంలో వేసేసుకుంటే బాగుండిద్ది. ఇంకా తాలింపులో వేసేసుకుంటే అదంతా మాడిపోయి అసలు క్యారెట్ తురుము ఉందో లేదో కూడా అర్థం కాదు. ముందుగా మిక్సీ పట్టేసుకున్న చింతపండు గుజ్జు కూడా తీసుకొచ్చి చక్కగా లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. కొంచెం నూనె తక్కువైందనేసి నూనె అయితే పోసేసుకొని చక్కగా ఇంకా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా వేయించుకుంటూ ఉండాలి. అన్నంలో అయితే కొంచెం పసుపు అయితే హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసేసుకొని చక్కగా ఈవెన్గా అంతా పసుపు తాలింపు అంతా అన్నానికి పట్టేలాగా ఈవెన్గా కలిపేసుకున్నాను. మంచిగా ఈవెన్గా కలుపుకుంటూ ఉంటే పులిహోర అయితే చింతపండు పులిహోర అయితే రెడీ అవుతుంది. కొంచెం కాలుతుందని గెంటె తీసేసుకొని మళ్ళీ కలతిప్పుకుంటున్నాను. చాలా చక్కగా చింతపండు పులిహోర అయితే చేసేసుకున్నాను. ఈరోజు కార్తీక సోమవారం నాలుగో రోజు అనేసి నేనైతే ఉపవాసం కూడా ఉన్నాను. ఈ కార్తీక మాసం అంతా చక్కగా నాలుగు వారాలు ఉపవాసం అయితే ఉన్నాను. ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. ముందుగా ప్రమిదలన్నింటినీ శుభ్రంగా కడిగేసుకొని దాంట్లో నూనె పోసుకొని, నూనె పోసిన తర్వాత ఒత్తులు అయితే వేసేసుకొని చక్కగా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ కడ్డీలు అయితే తిప్పేసేసుకొని ఇంకా స్వామివారిని నమస్కరించేసుకొని పూలైతే అలంకరించుకుంటున్నాను. దీపారాధన చేసిన తర్వాత పూలు అలంకరించుకోవాలి. చామంతి పూలతోటి అలంకరించేసుకుంటున్నాను. ఇక్కడైతే చామంతి పూల కన్నా నాకైతే మందారం పూలతోటి అలంకరించుకుంటే నాకు ఆ దేవుడి గుడి అంతా చాలా మంచిగా బ్రైట్నెస్గా ఒక పాజిటివ్గా అని అనిపిస్తుంది. ఇంకా అంటే మందార పూలు లేవు, చామంతి పూలు అయితే కొనుక్కొని చక్కగా ఇలా అలంకరణ అయితే చేసేసుకున్నాను. నైవేద్యం పెట్టడానికైతే రాగి ప్లేట్లు శుభ్రంగా కడిగేసేసుకొని అక్కడ పెట్టేసేసుకున్నాను. ఇంకా మధ్యలో గాజు గిన్నెలో అయితే పులిహోర అయితే పెట్టేస్తున్నాను. ముందుగా చేసిన పులిహోర అయితే పెట్టేసేసుకొని ఇంకా రాగి ప్లేట్లో కూడా కొంచెం కొంచెం పులిహోర అయితే వేసేసుకొని చక్కగా ఇంట్లో అయితే దీపారాధన అయితే కంప్లీట్ చేసేసుకొని హారతి అయితే ఇచ్చేసేసుకొని మంచిళ్ళు కూడా పెట్టేసేయాలండి. ఇంకా హారతి కూడా ఇచ్చేసేసుకొని చక్కగా ఇంక ఇలా అయితే నా పూజనైతే ఇంట్లో ఈ విధంగా అయితే కంప్లీట్ చేసేసుకొని బయటికి వెళ్ళేసి తులసి కోట దగ్గర కూడా చక్కగా తుడుచుకొని ముగ్గు అయితే వేసేసుకొని దీపారాధన కూడా చేసేసుకొని అక్కడ కూడా ప్రసాదంగా పెట్టేసేసుకున్నాను.
ఇంకా శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళాను. శివాలయం టెంపుల్ దగ్గర మారేడు చెట్టు దగ్గర అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకొని చక్కగా ఇంకా శివాలయంకి అయితే గుళ్ళోకి అయితే వెళ్ళేసి శివయ్యని దర్శించుకొని తీర్థం తీసుకొని ఇంటికి వచ్చాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉంటా మరి, బాయ్.